ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న కోడలు ఉన్నాయి. ఆనంద్, ఓ ఆనంద్, ఏమున్నాయి రేట్? ఏమున్నాయి?
2.50 చెప్పినారు రెడీ.
2,50,000 రేట్ చెప్తున్నారు. 2,50,000.
సైడ్ కాపాడు.
వేసిన కాడలు గిట్లా రెండు ఆరారు పళ్ళలో ఉన్నాయట ఫ్రెండ్స్.
6-6 వాళ్ళు
సైజ్ అయితే బాగున్నాయి, ఎద్దులు కోడలు కూడా బాగున్నాయి. ఎవరన్నా అడుగుతున్నారా మళ్ళా?
అడుగుతున్నారు రెడీ.
ఎంత అడుగుతున్నారు?
2 లక్షలకు అడుగుతున్నారు.
2 లక్షలు అడిగిపోతున్నారట అడిగేటోళ్ళు అయితే. నువ్వే ఆడుకున్నావు ఫైనల్ మళ్ళా?
పైన అయితే ఇస్తాను.
2 లక్షల పైన అయితే ఇస్తావు. పొడుసుకామ్ గిట్ల ఉందా అన్న?
ఏమీ లేదు, చిన్నపిల్లలు కూడా పడుతుంది.
మక్తల్కి చెందిన ఆనంద్వి. ఎవరికన్నా అవసరం అయితే. సైజ్ ఏముంటాయి ఇవి?
61 అట్లా ఉంటుంది. చూసుకో ఇంకా.
అట్లే ముందలు కట్టుకోపా.
60, 61 ఉంటాయి.
60, 61 వరకు సైజు ఉంటాయని చెప్తున్నారు. చూద్దాం, బ్యాక్ సైడ్ చూద్దాం వీటిని మరి. నెంబర్ చెప్పు సార్.
8341
8341978511. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే రెండు ఆరారు పళ్ళ కోడలట. నచ్చితే ఈ మక్తల్ ఆనంద్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.